ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ఒంగోలు నగరంలోని కేశవస్వామిపేటలో గల శ్రీ ప్రసన్న చెన్నకేశవస్వామి దేవస్థానంలో మంత్రి ప్రగడ నరసింహారావు స్మృతి అర్థం నిర్వహించిన త్రయాహ్నిక ఉపన్యాస యజ్ఞంలో ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు శ్యామలా వైభవంపై ప్రసంగించారు. ఈ సందర్భంగా శ్యామలాదేవి అవతారాన్ని లలితాదేవికి మంత్రినిగా, జ్ఞానస్వరూపిణిగా వివరించారు. ఆమె కాళిదాసుని మహాకవిగా అనుగ్రహించి ఆచంద్ర తార్కారం చిరకీర్తిని ప్రసాదించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో రావెల్ల శివశంకర్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. గత 10 సంవత్సరాలుగా తన తండ్రి పేరుతో ఆధ్యాత్మిక ఉపన్యాసాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు మంత్రి ప్రగడ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య సంగీత సేవా సమితి అధ్యక్షులు I Muralikrishna, Akkineni Kala Parishad అధ్యక్షులు కల్లగుంట కృష్ణయ్య, పట్టణ కళాకారుల సమైక్య మాజీ అధ్యక్షురాలు ఏల్చూరి అనంతలక్ష్మి, ఆధ్యాత్మిక కళాసేవా సంస్థ జాతీయ కార్యదర్శి బుచ్చేశ్వరరావు, గాయని గాయకులు మువ్వా నాగేశ్వరరావు, గోవిందు, సిరిగిరి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అర్చక స్వాములు నాగార్జునాచార్యులు, రాంబాబాచార్యులు పూజా కార్యక్రమం నిర్వహించి వేదాశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమం ద్వారా శ్యామలాదేవి యొక్క జ్ఞాన స్వరూపాన్ని, ఆమె అవతారాన్ని మరియు ఆమె కాళిదాసుని మహాకవిగా అనుగ్రహించిన విశిష్టతను ప్రతిబింబించారు.
నమః అంటే సహస్రారంలో ఉండేటువంటి తల్లి. ఈ సహస్రారంలో ఉంటున్న అమ్మవారు ఇందు రూపిణ్యై.
నమః. హరి ఓం. ఓం న కర్మణా న ప్రజయాతనేన త్యాగేనైకే అమృతత్వమానసుః పరేణ నాకం నిహితం గుహాయాం విభ్రాజతే యద్యతయో విశంతి వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థా సన్యాస యోగాచతయో శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే. ఓం ఉద్దీప్యస్వజాతవేదోమగ్నం నిరతం మమ జీవనం చ దిశో దిశా. పృథివ్యా సప్తధామభిः ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా దధే పదం సమూఢమస్య పాకం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యः తతో ధర్మాణి ధారయన్నో విష్ణోః కర్మయాదు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. సరస్వతి దేవతాభ్యో నమః. విశేష సువర్ణ పుష్పం సమర్పయామి. శతం జీవ శరదో వర్తమాన ఇత్యపరిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః మర్తయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీవర్చుష్యమాయుష్యమారోగ్యవావేధాశోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం.
సతతం మోదక ప్రియా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం యా కుందేందు తుషాపతిః దేవ్యై సదా పూజిత సా మాం పాతు సరస్వతి. శ్రీలక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం వందే ముకుందప్రియాం. ఓం అమ్మలగన్న యమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుని ప్రచోదయాత్. మాణిక్య వీణాం ముకులాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగిం మాతంగ కన్యామతి ప్రియభక్తం వాతజాతం నమామి మోష్పదీకృతం వారాసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే పునరోచనం మారుతిం నమత రాక్షసం. ఉత్కృష్టమైనదని ఎందుకు చెప్తారంటే పితృ రుణం తీర్చుకోవడానికి, దైవ రుణం తీర్చుకోవడానికి, గురువు రుణం తీర్చుకోవడానికే మానవ జన్మ కావాలి. అందుకని అన్ని జన్మల్లో కంటే మానవ జన్మ సర్వోత్కృష్టమైందని చెప్తారు. అటువంటిది ఆ జన్మని సార్థకత చేసుకోవడానికి ఆ మంత్రి ప్రగడ నరసింహారావు గారి కుటుంబ సభ్యులు గత 10 సంవత్సరాలుగా దేవీ శరన్నవరాత్రుల్లో వాళ్ళ నాన్నగారి పేరు మీద ఈ ఉపన్యాస యజ్ఞాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా చక్కగా నిన్న 3 రోజుల పాటు, మొదటి రోజు అష్టాదశ శక్తిపీఠాల గురించి, నిన్నటి రోజు అపరాజిత స్తోత్రం గురించి, ఈరోజు ఆ అమ్మవారి యొక్క శ్యామలా వైభవం. అంటే ఈరోజు దేవీ శరన్నవరాత్రుల్లో ప్రధానమైనటువంటి అంశం మూలా నక్షత్రం. ఆ మూలా నక్షత్రమే ఈ దేవీ శరన్నవరాత్రుల్లో అత్యంత పవిత్రమైనటువంటిది. ఎందుకంటే అమ్మవారు ఆవిర్భవించినటువంటి నక్షత్రం అది. కాబట్టి ఆ నక్షత్రానికి ఎక్కువ పవర్ ఎక్కువ. ఈ రోజు నుంచి చేసేటటువంటి అనుష్ఠానం ఏదైతే ఉంటుందో, ఈ ఇన్ని రోజుల నుంచి చేయనటువంటి అనుష్ఠానానికి ఒక లెక్క. ఈ రోజు కనుక చేసినట్లయితే 9 రోజులు అమ్మవారిని ఆరాధన చేసినట్లుగానే మనం భావించవచ్చు. అయితే ఈరోజు మనం శ్యామలా వైభవం అని చెప్పుకుంటున్నాం. ఎవరు ఈ శ్యామలాదేవి అన్నటువంటి మనందరికి కూడా ఒక అనుమానం కలగవచ్చు, తెలిసినటువంటి వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. అయితే నిన్నటి రోజు మనం అపరాజితా స్తోత్రం గురించి చెప్పుకున్నాం.
ఎవరు ఈ అపరాజిత అన్నటువంటి అనుమానం కూడా కొంతమందికి కలిగింది. అపరాజిత అంటే ఎవరు? మనం భవానీ అని విన్నాం, మహాకాళి విన్నాం, మహాసరస్వతి విన్నాం, అంబిక అని విన్నాం, రకరకాల పేర్లు విన్నాం. కానీ అపరాజిత అన్నటువంటి పేరు మేము వినలేదు. ఎవరు ఈ అపరాజిత అని అంటే సాక్షాత్తు అపరాజిత అన్నటువంటి అమ్మ దుర్గాదేవిలో నుంచి వచ్చినటువంటి ఒక శక్తి. దుర్గాదేవి స్వరూపమే అపరాజిత. అంటే అపరాజిత అంటే ఓటమి లేనటువంటి తల్లి. అంటే ఓటమి అన్నటువంటిది ఆమెకి లేదు. ఎందుకని ఆ దుర్గాదేవి ఈ అపరాజిత అన్నటువంటి ఆమెను పంపించి రాక్షస సంహారం చేయమని పంపించింది. అటువంటి తల్లి ఈరోజు మనం శ్యామలాదేవిని గురించి మాట్లాడుకున్నాం. ఈ శ్యామలాదేవి ఎవరు అనంటే సాక్షాత్తు లలితా పరాభట్టారిక యొక్క స్వరూపమే. లలితా పరమేశ్వరి అని అంటాం కదా, ఆ లలితా పరమేశ్వరి యొక్క స్వరూపమే ఈ శ్యామలాదేవి అన్నటువంటిది విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకున్నట్లయితే నిన్నటి రోజు దుర్గా ఈమె శ్యామలాదేవి అన్నటువంటి ఆమె ఉద్భవించడం జరిగింది. అంటే లలితాదేవే శ్యామలాదేవి. అంటే శ్యామలాదేవికి మనం నమస్కారం చేయాలి, అలానే లలితాంబకు కూడా నమస్కారం చేయాలి. మరి ఈ శ్యామలాదేవే వాక్కులను ఇచ్చేటటువంటి తల్లి. అంటే మనం సరస్వతి మాతని ఇక్కడ విగ్రహాన్ని పెట్టాం, మన ఫోటోని చిత్రపటాన్ని పెట్టాం. అంటే వాక్కులను ఇచ్చేటటువంటి తల్లి సరస్వతి మాత. అటువంటి సరస్వతీ మాత శ్యామలాదేవి ఒకటే. లలితాంబే శ్యామలాదేవి, శ్యామలాదేవే సరస్వతి, ఆ సరస్వతే శారదామాత, ఆ సరస్వతే బ్రాహ్మిణి. అన్ని స్వరూపాలు కూడా ఆమెవే. అయితే వీళ్ళు ఏమిటంటే జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి శక్తులు అని మనం మొట్టమొదటిసారిగా మనం ఆ విషయాన్ని కనుక తెలుసుకుంటే ఆ శ్యామలామాతకి నమస్కారం, ఆ లలితాంబకి నమస్కారం, ఆ శారదాదేవికి నమస్కారం, ఆ బ్రాహ్మికి నమస్కారం, ఆ సరస్వతి మాతకి నమస్కారం. వీళ్ళందరూ అంటే దీని ద్వారా మనకి ఏం తెలుస్తుంది అంటే రూపం ఒకటైనా కానీ అనేక రకాలైనటువంటి శక్తుల ద్వారా అమ్మవారు ఆవిర్భావం చెంది రాక్షస సంహారం చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అసలు ఈ శ్యామలాదేవి ఎవరు, ఆ లలితాంబలో నుంచి శ్యామలాదేవి రావటానికి గల కారణం ఏమిటి అన్నటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఈ శ్యామలాంబ అన్నటువంటిది మనకి దశ మహావిద్యలని ఉన్నాయి.
ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి వాడు రెండు శక్తులు. ఆ రెండు శక్తులు ఏమిటయ్యా అంటే మంత్రిని అన్నారు. అంటే శ్యామలాంబాల్లా ఇక్కడ ఆ రెండు శక్తులు, ఒక శక్తి పేరు మంత్రిని, రెండవ శక్తి పేరు దండనాథుడు, దండనాయక అన్నారు. దండనాయక అని అమ్మవారిలోంచి రెండు శక్తులు వచ్చినాయి. మరి ఎవరయ్యా మంత్రిని, ఎవరయ్యా దండనాయక అంటే మంత్రిని శ్యామలాంబ. అంటే మంత్రి అన్నటువంటి వాడు ఏం చేస్తాడు? రాజ్య పరిపాలన చేస్తుంటాడు. అంటే వాడి జ్ఞానం కావాలి. ఆ జ్ఞాన స్వరూపమైనటువంటి తల్లి మనకి శ్యామలాంబ కాబట్టి మంత్రిని అని ఆమెనంది అని రెండవ శక్తి అయినటువంటి దండనాయకగా వారాహి అమ్మవారిని పెట్టుకుంది. అదే మనందరికీ తెలిసినటువంటి విషయమే. లలితాదేవికి అమ్మవారు వారాహి సైన్యాధిపతి అని మనందరికీ కొంతమందికి తెలుసు, ఎవరయ్యా ఈ వారాహి అని అంటే. అట్లా ఆ మంత్రిని వచ్చిన తర్వాత అమ్మవారు దగ్గరికి రాని పిలిచిందట. ఎవరిని? శ్యామలాదేవిని. శ్యామలాదేవిని దగ్గరికి పిలిచి నీ కుడి చెయ్యి ఉందట. ఆమె చేతిని కుడి చేతిని తీసుకొని ఈమె చేతికి ఉన్నటువంటి ఉంగరాన్ని అనామిక అంటే ఉంగరపు వేలికి ఆమె ఉంగరాన్ని, లలితాదేవి యొక్క ఉంగరాన్ని ఆమెకు తొడిగిందట. తొడగటం అంటే ఏమిటి? రాజముద్రికది. ఆమె ఆమె రాణి, మహారాణి. ఆమె ముద్రికని శ్యామలాదేవికి ఇచ్చింది. అంటే ఎందుకు ఇచ్చింది? అమ్మాయి నేను ఇంక విశ్రాంతి తీసుకుంటా, మీకు అప్పచెప్పే బాధ్యత. వివాహం అయిన తర్వాత ఏం చేస్తాం? కోడలు వచ్చిందనుకో, అమ్మాయి ఇక నేను విశ్రాంతి తీసుకుంటాను, ఇదిగో తాళాలు గుత్తి నీకు ఇస్తున్నాను అంట. ఒకవేళ ఇవ్వకపోయినా ఈ రోజులో లాక్కుంటున్నారు, అది వేరే సంగతి. అయినా లాక్కునేటటువంటి రోజు. అలా కాకుండా ఆది పరాశక్తి కూడా ఏమనుకుందంటే, ఈమె ఎందుకు మనకి గోల, ఇద్దరు శక్తుల్ని ఇచ్చేసాం, బాధ్యత వాళ్ళకి అప్పచెబుదాం, మనం హాయిగా రెస్ట్ తీసుకుందాం అనుకుంది లలితా పరాభట్టారిక. అనుకొని నువ్వు మంత్రిని కాబట్టి ఇదిగో బాధ్యత నీకు అప్పచెబుతున్నా, ఇదిగో నీకు ఉంగరాన్ని, ఈ రాజముద్రికని నీకు ఇచ్చా అన్నారు. అనగానే అప్పుడు ఈమె శ్యామల, నిన్నటి వరకు శ్యామల అన్నాం, ఎప్పుడైతే ఉంగరాన్ని ఆమెకు తొడిగారో ఆమె రాజశ్యామల అయింది.
పేద మరియు మధ్యతరగతి.